Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మండల పరిధిలోని అన్నారం గ్రామంలో గ్రామానికి చెందిన నారికేల గురుస్వామి దువ్వా మహేందర్ స్వగృహంలో అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమాన్ని శ్రీ శ్రీ బ్రహ్మశ్రీ విష్ణునారాయణ పొట్టి గురుస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు హాజరయ్యారు. అయ్యప్ప స్వాముల భజన సంకీర్తనలతో గ్రామంలో కొత్త శోభ సంతరించుకుంది. ఈ పడిపూజ మహోత్సవానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
అన్ని పనులనొకటి చేసి చేసినవయ్యా స్వామి పంచదాభిషేకం, పంచామృతాభిషేకం, పంచామృతాభిషేకం, ప్రేమతోటి నీకు పెరుగాభిషేకం, ప్రేమతోటి నీకు పెరుగాభిషేకం, ఇష్టతోటి నీకు నెయ్యాభిషేకం, ఇష్టతోటి నీకు నెయ్యాభిషేకం, తనివి తీర నీకు స్వామి. అయ్యప్ప! నారికేల గంగతోటి చేసినమయ్యా నీకు గంగాభిషేకం, గంగాభిషేకం, గంగాభిషేకం. నారికేల గంగతోటి చేసినమయ్యా స్వామి గంగాభిషేకం, గంగాభిషేకం.